అంటే సేవీతవ్యో మహాన్ వృక్ష, ఒక పెద్ద చెట్టునే ఆశ్రయించు, ఎక్కువ ఫలాలు ఉండేదాన్ని ఆశ్రయించు, ఎక్కువ కొమ్మలు ఆకులు ఉండి నీడనిచ్చే చెట్టును ఆశ్రయించు. ఫలఛాయా సమన్వితగా పళ్లతోనూ నీడతోనూ రెండింటితోనూ రెండూ కలిగిందాన్ని ఆశ్రయించు. అప్పుడు ఏమవుతుందట? యది దైవాత్ ఫలం నాస్తి, ఒకవేళ అనుకోకుండా దురదృష్టవశాత్తు పళ్ళు లేకపోయినా ఛాయాకేన నివార్యతే, నీడ ఇవ్వని చెట్టు ఉండదు కదండి, పళ్ళు లేని చెట్టు ఉండొచ్చు కానీ మర్రి చెట్టు పళ్ళు మనం తినలేము, కానీ మర్రి చెట్టు నీడనిస్తుంది. అదే మామిడి చెట్టు కింద ఉండగా ఉండగలిగామనుకో, మామిడి చెట్టు నీడని ఇస్తుంది, పళ్ళని ఇస్తుంది. జామ చెట్టు నీడని ఇస్తుంది, పళ్ళని ఇస్తుంది. కాబట్టి నీడనిచ్చేంత విశాలంగా ఉండదు అది. మామిడి చెట్టు అయితే ఉంటుంది. లోకంలో మనం ఆశ్రయించదలిచి దలుచుకున్న మనుషులు కూడా అంతే. రెండు మూడు రకాలుగా మనకు ఉపయోగపడేవాళ్ళు అనుకుని ఆశ్రయిస్తే ఓ దాంట్లో కాకపోయినా ఓ దాంట్లోనైనా మనకి మేలు చేయగలుగుతారు. అంతకంటే ముందు ఈ శ్లోకం నుంచి మనం గ్రహించవలసింది వృక్షాల ప్రాధాన్యాన్ని మనం గమనించాలి. ఇవాళ అనేక అవసరాలకి చెట్లు కొట్టేస్తున్నారు. ఇందాక నాకెవరో ఇక్కడ పరిచయం చేశారు కార్యకర్తలు తీసుకొచ్చి, జ్ఞానేశ్వర్ గారని, కోటి మొక్కలు నాటే వరకు చెప్పులు తొడుక్కోనని ప్రతిజ్ఞ చేసేట. ఆయనకి నమస్కారం నిజంగా. ఇప్పటికి మూడు లక్షలు నాలుగు లక్షలు అయ్యాడు. కోటి మొక్కలు దాటే వరకు చెప్పులు తొడుక్కోను, కోటి మొక్కలు నాటాల్సిందే. ఎవరో మొత్తం చెట్టు కొట్టేస్తే ఆ మొద్దులను కూడా తీసుకొచ్చి మళ్ళీ ఓ చోట పాతిపెట్టి ఆయన చిగురించేలా చేస్తున్నట్ట. మహాపుణ్యం అంటే అదే, అంతకంటే ఏం లేదు ఇక్కడ. దాన్ని మనం జీవలక్షణంగా చేసుకోవాలి. ఎందుకంటే ఫలవృక్షాలను ఆశ్రయించమని Chanakya చెబుతున్నాడు కదా. మన ఇంటి ముందు ఫలవృక్షాలు ఉన్నాయా? ఉండనిచ్చామా? దొడ్లో ఉన్నవన్నీ కొట్టేశాం, చప్టా చేసేసాం, వీలైతే అక్కడ రూమ్ వేసేసాం, అద్దెకిచ్చేసాం. చెట్టు ఉంటే ఏమొస్తుంది? రూమ్ వేసేయండి, అద్దెకిచ్చేయండి, రూమ్ వేసేయండి, అద్దెకిచ్చేయండి. చక్కగా పండేటువంటి రెండు పంటలు పండేటువంటి పంట పొలాలన్నీ నాశనం చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలెట్టారు. మొత్తం ఎక్కడికక్కడ అపార్ట్మెంట్లు, అపార్ట్మెంట్లు, అపార్ట్మెంట్లు. మొత్తం కోట్ల మంది మనుషులకి నివాసాలు ఏర్పాటు చేసేస్తే వీళ్ళకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయండి? చెట్లు వాన కురిస్తే కదా. వాన కురవాలంటే చెట్లు ఉండాలి కదండి. మెదడు ఉందా, ఆలోచన ఉందా? నేనే బాగుపడితే చాలు, లోకం ఏమైపోయినా పర్వాలా. వందల ఏళ్ల బట్టి పెరుగుతున్న చెట్లు కొట్టేస్తున్నారమ్మ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం. అడవులు ఆక్రమించి నాశనం చేస్తున్నారు. మనం దాన్నే ప్రోత్సహిస్తున్నాం ఇక్కడ.